జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కేంద్ర కార్యాలయమైనటువంటి మా ఊరికి నన్ను పరామర్శించడానికి, అలాగే మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మా ఉద్యమ సహచరులు వివిధ జిల్లాల్లో నుంచి వచ్చారు. నాగర్ కర్నూలు నుంచి, రంగారెడ్డి నుంచి, హైదరాబాద్ నుంచి, మరీ ముఖ్యంగా సుదూర ప్రాంతమైనటువంటి వనపర్తి నుంచి నజీర్ మహమ్మద్ అన్న వచ్చారు. వీళ్ళకి కృతజ్ఞతలు. మరి ఈ సందర్భాన్ని ఉద్దేశించి తమ మద్దతును, తమ అభిప్రాయాన్ని తెలపాల్సిందిగా కోరుతున్నాను. ముందు సోదరుడు లోకేష్.
అందరికీ జై భీమ్. నేను రంగారెడ్డి నుంచి వచ్చాను. అక్కడ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ప్రతినిధిగా ఉన్నాను. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే నరేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించి అసలు విషయం ఎట్లా జరిగింది, ఏంది అని తెలుసుకున్నాము. దాంతోపాటు వాళ్ళు చేసిన దాడి కానీ, తర్వాత మిగతా విషయాలు కానీ సరికావని నా ఉద్దేశం. ఇట్లాంటివి మరోసారి చేసే ముందు కూడా మీరు కూడా వాళ్ళ కుటుంబం గురించి కానీ, తర్వాత జరగాల్సిన పనులు కానీ ఏమైనా ఉంటే కొద్దిగా ఆలోచన చేసి కూడా అలాంటిది చేయకుండా మీరు పిఎస్ పరిధినో లేకుంటే ఎవరిదన్నా అధికారులను ఆశ్రయించి ఉద్దేశాలు తీసుకొని దాని తర్వాత ఏదన్నా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కానీ ఇలాంటి ఘటనలు జరగాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. రేపటి రోజు వాళ్ళ ప్రాణాలకి ఎవరు అండ? ఆ చిన్న పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు ఏదో అంతర్గతంగా సమావేశం చేసుకుంటున్నప్పుడు మీరు డిస్టర్బ్ చేసి మీది తప్పు పెట్టుకొని అన్నగారి పైన కానీ లేకుంటే ఆ సంఘం పైన కానీ మాట అనడం కూడా కరెక్ట్ కాదు. సో దీన్ని కూడా మేము ఖండిస్తున్నాము. ఇంకోసారి ఇలాంటివి కూడా పాల్పడొద్దని కూడా కోరుకుంటున్నాము. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
నజీర్ అన్న.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు మొహమ్మద్ నజీర్. నేను వనపర్తి డిస్టిక్ నుంచి వచ్చాను. అన్న కొన్ని మంచి పనులే చేస్తున్నాడు. కొద్దిగా ఆలోచన చేసి స్టెప్ వేయగలరని అనుకుంటున్నాను.
ఓకే. అన్న వెంకటేష్.
జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను Bairi Naresh అన్న స్థాపించినటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘంపై అవగాహనతో ఆయన నిర్వహిస్తున్నటువంటి ప్రతి విషయం పైన యువతకు ఇంకా చాలామందికి ఆయన ఎంతో ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు, మంచి విషయాలను బోధించాలనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన చెప్పే విషయాన్ని మంచిగా అర్థం చేసుకుంటే భవిష్యత్తు మిగతా వాళ్ళకు, యువతకు ఎవరైతే వస్తుంటారో వాళ్ళకు మంచి పునాదులు వేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎలాంటి అనాలోచితమైనవి తీసుకొని ఆయనపై చర్యలు పాల్పడడం కరెక్ట్ కాదు. అలాంటివి పునరావృతం కాకుండా చేయాలని చెప్పేసి నేను Bairi Naresh అన్నకు సపోర్ట్ చేస్తున్నాను.
అన్న నరసింహ.
జై భీమ్, జై ఇన్సాన్. నేను నాగర్కర్నూల్ జిల్లా నుంచి వచ్చినాను. ఆ రోజు జరిగిన సంఘటన దురదృష్టకరం. అతను ఏమన్నా తప్పు చేస్తే చట్టపరంగా శిక్షించాలి కానీ అట్లా చట్టాన్ని చేతిలో తీసుకొని చేయొద్దని కోరుకుంటున్నాను. ఇక ముందు కూడా అట్లా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
జై భీమ్.
Thank you, thank you అన్నలు. Thank you so much అన్న. Thank you.
గ్రూప్ అయితే ఒక వారం రోజులు నిద్ర పోలేదు, గ్రూప్ అయితే నిద్ర పోలే.